విరాట్ కోహ్లీ లేకుండా ఇండియా క్రికెట్ టీం ఆడాలని పాకిస్తాన్ కోరుకుంటుందట.
అత్యధిక అభిమానులు కలిగిన ఏకైక రాజకీయ
అమరావతిని భ్రమరావతి చూపించి మొత్తం మలేషియా
పెట్టుకోక పెట్టుకోక మాలోడితో పెట్టుకుంటున్నావు.
నేను దీవించిన
రాదు, డ్యాన్స్ పూర్తిగా రాదు, ఫైట్లు పూర్తిగా రావు, ఏమీ రాదు.
నాకు ఈగో హట్ అవుతుంది, మరి వీడికి ఎందుకు హట్ అయింది?
భారతమాత ఎవరు?
వివేకానంద రెడ్డి గారు నరికిన అవినాష్ రెడ్డికి ఏ అడ్డు లేదు, ఆయన పోటీ చేస్తాడు. సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుకి ఏ అడ్డు లేదు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి.
విరాట్ కోహ్లీ లేకుండా ఇండియా క్రికెట్ టీం ఆడాలని పాకిస్తాన్ కోరుకుంటుందట. అలాగే రాజేష్ మహాసేన లేకుండా టీడీపీ janasena పోటీ చేయాలని వైసీపీ కోరుకుంటుందట. ఒకసారి ఆలోచించండి, ఎవడైతే బలమైనోడు ఉన్నాడో ఆడు ఉండకూడదు ఆ పార్టీలోని శత్రువు ఖచ్చితంగా కోరుకుంటాడు. అలాగే ఇప్పుడు టీడీపీ
వీడియో చూశారు కదండి, వీడి ఒక ఓవర్ యాక్షన్. ఇండియన్ క్రికెట్ టీంలోనంట విరాట్ కోహ్లీ ఉండకూడదని చెప్పి పాకిస్తాన్ కోరుకుంటుందట. అలాగే ఈ janasena టీడీపీ పొత్తులో ఈ పోటుగాడు ఉండకూడదని చెప్పేసి ప్రత్యర్థి పార్టీ కోరుకుంటుందట. ఎవడు ఈడు కోనికిసుక గొట్టంగాడు. ఐదు సార్లు ఏకతాటిగా గెలిచిన వాళ్ళు మూలకొస్తున్నారా? అన్ని ఉన్నోళ్ళు కూడా అన్ని ఆరిపోయి మూలకొస్తున్నారు. ఈమె తిప్పు కొడితే ఎమ్మెల్యే టికెట్ నిన్న కాక మొన్న ఇచ్చారు, నీకెందుకురా ఓవర్ యాక్షన్? సరే ఓవర్ యాక్షన్ ఇచ్చావు, బాగానే ఉందిరా, దీని మీద నిలబడాలిరా నువ్వు, చివరి వరకు దీని మీద నిలబడాలి, ఓకేనా? ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి మిత్రులారా.
ఒక్క సామాన్యుడికి అవకాశం వస్తే ఎంత వ్యవస్థ ఏకమైతుంది. నిజంగా పోటీ చేయడానికి వస్తేనే ఎంతమంది ఇంత వ్యవస్థ ఏకమైపోయిందంటే, ఒకవేళ తప్పు జారి మేము గెలుచుంటే చంపేస్తారేమో. ఇంకా
ఇప్పుడే కదా విరాట్ కోహ్లీ నాలాంటి బలమైనోడు బయటికి రావాలి, పోటీ చేయాలి, ప్రత్యర్థి మొత్తం టార్గెట్ నా మీదే అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. ఇప్పుడేమో ఒక సామాన్యుడు కోటిస్తే వ్యవస్థ అంతా వేగం అయిపోతుంది, నన్ను ఒంటరి చేస్తానని అమాయకుల్లా బిల్డప్ ఇస్తున్నాడు. మీకు ఎందుకు చెప్తున్నాను ఇది అనేది మీకు చివరికి వెళ్ళేసరికి పూర్తి క్లారిటీ వచ్చేది మిత్రులారా. ఈ రాజేష్ గాడు ఓసర వెళ్ళి కంటే ఎంత ప్రమాదమో ఒక్కసారి మీకు చూపిస్తా, ఎందుకంటే సెంటిమెంటల్ ఫూల్స్ కదా హిందూస్, అందుకని మీకు చూపిస్తున్నా.
రాజకీయాల్లో మెగాస్టార్, పవర్ స్టార్, అన్ని స్టార్లు కలిపి the great Jaganmohan Reddy గారే. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.
కట్ చేస్తే
ఈ భారతదేశ చరిత్రలోనే అత్యధిక అభిమానులు కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎవరు అవునన్నా కాదన్నా.
కట్ చేస్తే
చంద్రబాబు నాయుడు గారి స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలంటే మరో వంద జన్మలు ఎత్తాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమండి, ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుంది చెప్పండి, గుండెల మీద చేసుకుని చెప్పండి. యథార్థంగానే ఆలోచించాలండి. ఎవడో ఏదో వీడియో పెడితే వాడి మాట కరిగిపోయే తత్వం కాదు. కల్లారా ఉన్నది ఉన్నట్టు చూద్దాం. నిన్న కాక మొన్న అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్నాడు, సూపర్ స్టార్ మెగాస్టార్ అంట. తర్వాత పవన్ కళ్యాణ్ గారు అంత కాదు ఎంత అన్నాడు. ఇవాళేమో చంద్రబాబు స్థాయికి జగన్మోహన్ రెడ్డి ఎదగాలంటే ఎన్నో జన్మలు పడతాడ. సరే, ఈ మాట ఎక్కడదో ఆగాడే పోని, చంద్రబాబు స్థాయికి జగన్మోహన్ ఎదగాలంటే చాలా సంవత్సరాలు పడుద్ది. ఓకేనా?
ఆరు వందల హామీలు ఇచ్చాడు మీ చంద్రబాబు నాయుడు. ఆరు వందల హామీలు ఎన్ని హామీలు నెరవేర్చాడు రా? మేనిఫెస్టో లాస్ట్ చేసి మేనిఫెస్టోని టీడీపీ వెబ్సైట్ నుంచి ఎందుకు తీసేశారా? ఏ ఒక్కరికన్నా అడగటానికి నోరుందా? ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఇంటికి ఒక ఉద్యోగం? బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, ఇచ్చాడా? పోలవరం పూర్తి అయిపోద్ది అన్నది అయ్యారా? అయ్యిందా? మీరు అడిగారా దాన్ని? అమరావతిని భ్రమరావతి చూపించి మొత్తం మలేషియా అయిపోతుంది ఇదంతా, ఆంధ్రప్రదేశ్ అంతా ఆంఫట్ అంటే మలేషియా అయిపోతుంది అన్నాడు, అయ్యిందా? పర్మనెంట్ గా ఒక బిల్డింగ్ వచ్చిందా? ఇంత దారుణంగా ఇన్ని లక్షల కోట్లు ఫ్రాడ్ చేసేస్తే అదంతా మీకు సమ్మగా ఉందా? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి విమర్శించే ఏ ఎదవకైనా కనీసం సిగ్గుందా అని అడుగుతున్నాను.
ఏంటండి వీడు ఇందాడ ఊసరం వెళ్ళంటే మామూలు కాదు. ఇందాడ ఏమన్నాడు మన ముందు? చంద్రబాబు నాయుడు స్థాయికి రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఎక్కాలంట. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని విమర్శించాలంటే ఎవరికైనా సిగ్గుందా? అమరావతిని భ్రమరావతి చేశాడు, పోలవరం తగలెట్టాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఎన్ని విమర్శలు చేశాడు కదా. వీడి నోరే కదండి, వీడి నోరే కదా. అంటే ఏంటి ఇక్కడ మీకు ఏమర్థం అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ సామాన్యంగా ప్రతి ఒక్కరూ ట్రోల్ చేసేటువంటి విషయాలే కావచ్చు, చాలా సింపుల్ విషయాలే కావచ్చు, ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఉన్నాడు, ప్రతి ఒక్కడు మాట్లాడే విషయాలే కావచ్చు. వాడు మాట్లాడిందేగా, వాడు ప్రస్తావించిందేగా. నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు తెగేసి జగన్మోహన్ రెడ్డి కూడా ఏమన్నాడు, వీడు బతుకు పది లక్షలు పడేస్తే వీడు మన కుక్కలాగా తిరుగుతూ ఉంటాడు, మనం ఎవరిని తిట్టమంటే ఆయన తిడుతూ ఉంటాడు, వీడికి సిగ్గు శరం నీతి నిజాయితీ ఏమీ లేదు కదా అని చెప్పి డబ్బులు ఇచ్చేసి వీడిని వాడుకున్నాడు. అంతవరకు వాస్తవమే కాదట్లా, నేను కూడా అంగీకరిస్తా. వీడు ఇంకా అత్యాశ పెరిగిపోయి ఈ పది లక్షలు ఇరవై లక్షలు నాకేం సరిపోతుంది, కోట్లు కోట్లు కావాలని చెప్పి ఏం చేశాడు, ఇప్పుడు టీడీపీలో చేరాడు. ఇప్పుడు టీడీపీలో చేరి వాళ్ళు అంతకంటే డబ్బులు ఇస్తున్నారని తెలిసి ఇప్పుడు వీళ్ళని తిడుతున్నారు. అంటే డబ్బులకి పదవికి లొంగిపోయి తనకంటూ ఒక సామాజిక వర్గం ఉంది కదా అని చెప్పి, అణగారిన కులాల్లో పుట్టాడు కదా అని చెప్పి వాళ్ళ పరువు తీసే విధంగా, వాళ్ళ జాతిని తక్కువ తీసే విధంగా ఎంత నీచానికి దిగజారిపోయి అడ్డమైన చండాలమైనటువంటి నీచ రాజకీయాలు చేస్తున్న వాడికి మద్దతు పలకాల చెప్పండి మిత్రులారా, మద్దతు పలకాల చెప్పండి. సరే, ఇదంతా పక్కన పెడదాం, ఇదంతా పెద్ద మ్యాటర్ కాదు, వదిలేద్దాం, మనకు సమస్య లేదు, ఇలాంటి విషయాల గురించి మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే వీడు ఎన్ని ఊసర వెళ్ళి ఆశలు ఎత్తే ఏంటి, రోజుకొకలా ప్రవర్తిస్తే ఏంటి, ఈ రోజు వాడిని తిట్టి రేపు పొద్దున్న నిన్ను తిట్టి ఇంకొకరిని తిడితే మనకేంటి, నిన్నటి వరకు హైందవులు తిట్టి ఈ రోజు హైందవులు నాకు మద్దతు కావాలని చెప్తే మనకేంటి, నమ్మేస్తాం కదా మనం, మనం నమ్మేస్తాం కదా.
ఇంకా అసలు విషయానికి వస్తున్నా చూడండి.
అటాకు చప్పుళ్ళకి బెదిరితావా? నీ లక్ష కోట్లు మమ్మల్ని ఆపుతాయా? గుర్తుపెట్టు, పెట్టుకోక పెట్టుకోక మాలోడితో పెట్టుకుంటున్నావు.
మీసాల తిప్పు మరి ఏం చెప్తున్నాడండి? పెట్టుకోక పెట్టుకోక మాలోడితో పెట్టుకున్నావురే. వీడు మాల. ఎవరు చెప్పారండి మాల? అంబేద్కర్ గారు చెప్పారా? అంబేద్కర్ గారు ఏం చెప్పారు? మతం మారితే కులం వర్తించదు, మతం మారితే సర్టిఫికేట్ రద్దు చేయాలి. ఎస్సీలు ఎవరైనా మతం మారితే బీసీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్లు వర్తించవు. అవునా కదా? ఇది రాజ్యాంగంలో చెప్పిందే కదా. వీడు ఎస్సీయా? వీడు జ్యోతిమయుడా నా ప్రాణ ప్రియుడా అని పాడుతున్నాడు. క్రైస్తవ మతంలో చేరిపోయి, క్రైస్తవ మతంలో మునిగిపోయి, క్రైస్తవ మతాన్ని అనుసరిస్తూ ప్రచారం చేస్తూ క్రైస్తవులకి వత్తాసు పాడుతూ వీడు ఎస్సీయా? మాల? ఈ సామాజిక వర్గాల ద్వారా రిజర్వేషన్ సీటా పి గన్నవరంలో? చెప్పుదాకా వాళ్ళకైనా బుద్ధి ఉంటే వినడానికి మనకైనా బుద్ధి ఉండాలి కదండి. వినడానికి మనకైనా బుద్ధి ఉండాలిగా. ఈ సాక్ష్యం సరిపోదా? ఈ సాక్ష్యం మీకు సరిపోదేమో. ఇది చూడండి,
మనకు సహకారులను ప్రభు తోడుగా బలపరచునుగాక. నీ కృపా సన్నిధిని అనుగ్రహిస్తూ నీ దాసులుగా చేసిన ప్రార్థన అంగీకరించమని యేసు పరిశుద్ధ నామమున మిమ్మల్ని స్తుతించుచున్నాము మా పరమ తండ్రి.
నేను దీవించిన గాక. ఏంటండి ఇది? ప్రతిరోజు చర్చికి పోయేటోడు, పదవ రాగానే టికెట్ రాగానే చర్చికి పోయి పూజలు చేసేటోడు
ఆమేన్. దయచేయునుగాక.
వీడు. వాళ్ళ కుటుంబం ఆడపిల్లలు, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు పాపం, చిన్నపిల్లలు. ఆ అమ్మాయిలకి ఎప్పుడైనా బొట్టు పెట్టడం చూసారా మీరు? వాళ్ళ భార్య ఎప్పుడైనా బొట్టు పెట్టుకోవడం చూసారా? హిందూ సాంప్రదాయంలో బొట్టు లేకపోతే మొగుడు చచ్చిన దాంతో సమానం అని సాంప్రదాయం. బొట్టు ఉంటుందా ఎప్పుడైనా మీరు చూసారా? ఎన్నిసార్లు అంటే వీడు సాక్ష్యం చెప్పలేదు. వీడు ఎన్నిసార్లు సాక్ష్యం చెప్పలేదు, నీ క్రైస్తవ మతంలోకి వెళ్ళా, నీ క్రైస్తవ మతాన్ని స్వీకరించా. ఇది కూడా నమ్మరా మీరు? చూడండి,
పవన్ కళ్యాణ్, పావలా కళ్యాణ్, ఇరవై పావలా కళ్యాణ్, నీకు కూడా క్రైస్తవ్యం అంటే అంత చులకనా? నువ్వు చదువుకున్నది టెన్త్ క్లాసు ఎయిత్ క్లాసు, నీకు చదువు పూర్తిగా రాదు, నీకు రాజకీయం పూర్తిగా తెలియదు, నటన పూర్తిగా రాదు, డ్యాన్స్ పూర్తిగా రాదు, ఫైట్లు పూర్తిగా రావు. ఏమీ రాకపోయినా నువ్వు కూడా ఈరోజు క్రైస్తవ్యాన్ని విమర్శించే స్థాయికి ఎదిగావరా?
పావలా కళ్యాణ్ యాక్టింగ్ రాదు, ఫైటింగ్ రాదు, ఏమీ రాదు. వీడు కూడా నా క్రైస్తవుల గురించి మాట్లాడేంత విధవైపోయాడా, వీడికి అంత సీన్ ఉందా అని చెప్పి అమ్మన బూతులు తిడుతున్నాడు. వాడు క్రైస్తవ మతంలో లేకపోతే, వాడి క్రైస్తవ మతాన్ని అనుసరించకపోతే పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఏదో ఒక మాట్లాడిన మాటకి ఎమ్మటే వీడి కింద మంట పెట్టినట్లుగా వీడు ఎందుకు స్పందించాలి? స్పందించడమే కాకుండా ఇంత ఘోరంగా ఎందుకు స్పందించాలి? ఇంత దారుణంగా ఎందుకు విమర్శించాలి? ఎందుకంటే వీడు క్రైస్తవుడు కాబట్టి. మనకి కళ్ళు దొబ్బుండొచ్చు, సమాజం గుడ్డుపోలా, సమాజం గుడ్డు పోలేదండి. ఎంత దారుణం అండి ఇది. ఇప్పుడు నేనున్నాను, నేను హిందూ పుట్టుకు పుట్టా, హిందూ రక్తం అనేది నా శరీరంలో ప్రవహిస్తుంది. హిందూ ధర్మాన్ని ఎవడైనా నాకు మండుతుంది, అవసరమైతే ఏదైనా చేయడానికి సిద్ధపడతా, నాకు కోపం వస్తుంది, పౌరుషం వస్తుంది, నాకు ఈగో హట్ అవుతుంది. మరి వీడికి ఎందుకు హట్ అయింది? ఎప్పుడైనా హిందూ ధర్మం గురించి మాట్లాడినటువంటి ఏ ఎదవైనా, ఏ పాస్టర్ మీదైనా, హిందూ ధర్మం మీద వీడియోలు తీసినటువంటి ఎదవల మీద, హిందూ ధర్మం మీద దాడి చేసినటువంటి వెధవల మీద ఎప్పుడైనా నా కొడుకు వీడియో చేశాడా? కనీసం ఇంత ఇంత ఘాటుగా స్పందించాడా? ఎందుకు స్పందించడు? క్రైస్తవులకు ఆపదొస్తే, క్రైస్తవులు ఎవడైనా అంటే చర్చిలకు సమస్య వచ్చే ఎందుకు స్పందిస్తున్నాడు? హిందువులకు ఎందుకు స్పందించట్లా? ఇరవై ముప్పై సార్లు చర్చికి వెళ్ళినటువంటి వీడియోస్ ఉన్నాయి, ప్రార్థన చేసినట్టు వీడియోస్ ఉన్నాయి. ఏ ఒక్కసారి గుడికి వెళ్ళినట్టు వీడియోస్ చూపించండి. నిన్న కాక మొన్న వీడు ఎస్సీ అని నిరూపించుకోవడం కోసం, ఇక్కడ సర్టిఫికెట్ జారిపోతుందని తెలుసుకోవడం కోసం ఆయన వెళ్ళి వినాయకుడి స్వామి దర్శనానికి వెళ్ళాడు. అంతకు మించి నేడు చరిత్ర ఉందా? పదవి కోసం, రాజకీయాల కోసం గడ్డి తినేటువంటి వెధవలు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, ఒకసారి మీరు సుదీర్ఘంగా ఆలోచించాలి.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి ఆర్టీఐ నుంచి ఒక అప్లికేషన్ ఇవ్వడానికి కూడా వచ్చాం. ఈ అప్లికేషన్లో ఉన్న ప్రశ్నలు ఏంటంటే, క్వశ్చన్ నెంబర్ వన్, భారతమాత ఎవరు? క్వశ్చన్ నెంబర్ టూ, భారతమాత గురించి రాజ్యాంగంలో ఎక్కడ చెప్పబడింది? భారతమాత గురించి చట్టాల్లో ఎక్కడ చెప్పబడింది? భారతమాత యొక్క రూపురేఖలు ఏమిటి? అంటే
కొంచెమైనా సిగ్గుందండి వీడికి? మతం మారితే హిందువులకే కాదండి, హిందూ సాంప్రదాయానికే కాదు, దేశానికి కూడా విరోధం అవుతాడు, విరోధం అవుతాడు అనడానికి వీడొక ఎగ్జాంపుల్. భారతమాతకి వీడికి సంబంధం ఏంటండి? భారతమాత రూపురేఖలేంటి? భారతమాత అంటే ఎవరు అని వీడు తూర్పుగోదావరిలో కలెక్టర్ గారికి ఆర్టీఆర్టీ వేయవలసినటువంటి అవసరం వచ్చిందండి వీడికి? హిందూ అనేవాడు, అలాగే సైన్యంలో పోరాడేటువంటి సైనికులు భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అనడం అనేది ఒక సాంప్రదాయం. అలా పదే పదే అంటుంటే వీళ్ళందరికీ దేశభక్తి పెరిగిపోతుంది. వీళ్ళందరూ కూడా దేశ స్వతంత్ర యోధుల్లాగా హిందూ ధర్మం వైపు, ఆ భారత మాత వైపు వీళ్ళు వెళ్ళిపోతున్నారు. దీనివల్ల క్రైస్తవం అనేది విస్తరణ తగ్గిపోతుంది. అందుకని ఎక్కడైతే మూలమే కొట్టాలో అక్కడ మూలమే కొట్టాలి. ఆవిడ మీద పోరాడుతుంటే హిందూ సమాజం వాళ్ళు సందిగ్ధంలో పడతారు, ఇటు క్రైస్తవులు నెత్తి మీద పెట్టుకుంటారు, పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వేల కోట్లు సంపాదించేటువంటి పాస్టర్లు వరాల జల్లు కురిపిస్తారు, నేను మరింత దోసుకు తినచ్చు అని ఒక కుటీల కుట్రతో వీడు చేసినటువంటి పని. దేశాన్ని కూడా అవమానించినట్టు కాదండి. నిన్న కాక మొన్న ఆ అనీ జాన్సన్ గాడు వాడెవడో భారతమాతకి ఎంతమంది భర్తలు, అసలు భారతమాత రూపురేఖలేంటి అని మాట్లాడినప్పుడు వాడిని గుడ్డలు ఉడదీస్తాను ఇలాగా తరిమి కొట్టాలని చెప్పేసి హిందువులందరూ చైతన్యవంతులు అయిపోయారే, కష్ట దూకు పడిపోయారే ఆడి మీద. మరి వీడండి ఇది గోటికాడ నక్కలాగా హిందూ సమాజాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి వెధవ. ఏంటి ఏమీ లేకుండా కోన్కిస్కా గొట్టంగాళ్లాగా ఉన్నప్పుడే, ఒక రౌడీ షీటర్లా ఉన్నప్పుడే వీడు హిందూ ధర్మం మీద, దేశం మీద ఇంతగా వ్యతిరేకత చింపాడే, అగ్రకులాల ఆడపిల్లల మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడే. వీడికి పదవి వస్తే, వీడు ఎమ్మెల్యే అయితే వీడు ఎన్ని చేయగలడండి? ఆలోచించారా? ఆలోచించారా ఒకసారి?
వివేకానంద రెడ్డి గారు నరికిన అవినాష్ రెడ్డికి ఏ అడ్డు లేదు, ఆయన పోటీ చేస్తాడు. సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుకి ఏ అడ్డు లేదు, అతను పోటీ చేస్తాడు, ప్రచారం చేస్తాడు. బాబాయిని చంపించేసిన జగన్మోహన్ రెడ్డికి ఏ అడ్డు లేదు, హ్యాపీగా అక్కడ పీ గన్నవరంలో కూడా క్యాండిడేట్ని పెడతాడు. కానీ రాజేష్ మహాసేన మాత్రం పోటీ చేయకూడదు.
ఏమంటున్నాడండి? వివేకానంద రెడ్డిని చంపేసినటువంటి అవినాష్కి, బాబాయిని చంపేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అడ్డు లేదండి, వాళ్ళు పోరాడతారు. కానీ రాజేష్ మహాసేన మాత్రం పోరాడకూడదు, నేను పోటీ చేసే అర్హత లేదంట. ఒరే చెత్త నా కొడుక, ఒక దొంగతనం చేసిన వాడిని పట్టుకొని నాలుగు తన్నుతుంటే, సార్ నేనేమి పెద్ద గజ దొంగని కాదు సార్, ఏదో ఒక ఇంట్లో నాలుగు నగలు కొట్టేశాను అంతే సార్, పెద్ద పెద్ద దొంగలు పట్టుకోండి సార్, నన్ను వదిలేయండి సార్, కడుపు కోసం చేశాను అంటాడు. అంటాడా లేదా? ఒక అమ్మాయిని మానభంగం చేసినటువంటి వెధవను పట్టుకొని నాలుగు తన్నుతూ ఉంటే వీడేమంటాడు? నేను అమాయకుడిని కాబట్టి, లేనివాడిని కాబట్టి, నేను కోర్టులో వాదించుకోలేను కాబట్టి నన్ను పట్టుకొని లోపలేసి తన్నుతున్నారు. అదే అమ్మాయిల్ని లవ్ చేసి మానభంగం చేసి చంపేసినటువంటి ఎంతో మంది బయట తిరుగుతున్నారు, వాళ్ళందరిని వదిలేసి నన్ను పట్టుకున్నారు అని యథ వేడుపులు ఏడుస్తాడు. ఒక వ్యక్తిని చంపేసినటువంటి మర్డరిస్ట్ వాడిని పట్టుకుని నాలుగు తంతే, నేనేమి ఉగ్రవాదిని కాదు, వేల మందిని బాంబులతో చంపేసిన ఎదవలందరూ బయట తిరుగుతున్నారు, నన్ను మాత్రం పట్టుకున్నారు అని మాట్లాడతాడు. నేనేం చెప్తున్నానంటే, ఒక తప్పు చేసినటువంటి లంగా లత్కోర్ వెధవలందరూ ఇంకొక పెద్ద తప్పు చేసిన వాడిని చూపించి వాడిని ఏం చేయలేకపోయారు, నన్ను మాత్రం చేస్తున్నారా అని ముసల కన్నీరు కారుస్తారు. దానికి హిందువులందరూ సెంటిమెంటల్ ఫూల్స్ కదా, సెంటిమెంటల్ ఫూల్స్ కదా. ఎవడైనా ఇలా బతిమాలితే చాలు, ఒక కన్నీరు కారిస్తే చాలు, వాడి మీద సెంటిమెంట్లు ఫీల్ అయిపోతాం, వాడికి మద్దతు తెలిపేస్తాం అని ఈ ఊసర వెల్లి గాడికి తెలుసు. అందుకే నేను మొదట్లో ఆ వీడియో చూపించా.
అర్థమైందండి? వీడు ఎంత తెలివితేటలు, ఎంత నాగ్ యాక్షన్ లేకపోతే వీడు ఎంత కన్నింగా మాట్లాడతాడండి. నేను విరాట్ కోహ్లీ అని చెప్పి మాట్లాడిన నా కొడుకు ఒక్క రోజులోనే చంపేస్తారండి అని మాట్లాడుతూ నెల క్రితం వాడిని పొగిడి, వారం క్రితం వీడిని పొగిడి, ఈ రోజు వీడిని పొగుడుతున్నాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉన్నాడండి వీడు, ఎంత దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నాడు. ఇవన్నీ గమనించకుండా ఎందుకండి అలా భావోద్వేగానికి ఎందుకు లోనవుతారు? వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? సామాన్యంగా ఉన్నప్పుడే వాడిని ఏం పీకలేకపోతే రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చి శాసనసభకు వెళితే వాడిని ఏం పీకుతారండి? ఏం పీకుతారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఇన్ని దేవాలయాలు కూల్చేశాడు, ఎంతమంది మత మార్పుల్ని ప్రోత్సహించాడు, హత్యా రాజకీయాలు చేశారు అని ఇన్ని మాట్లాడుతున్నాం కదా, వందలకు వందలు వీడియోలు చేస్తున్నాం కదా, ఎవడైనా ఇంటికి పీకగలిగాడా? జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎవడైనా పీకగలిగాడా? నేనే యాభై నుంచి ఎనభై వీడియోలు మొత్తుకున్న గుండెలు బాదుకునేలాగా ఎవరినైనా ఏమైనా పీకగలిగామా? అధికారం వాడిది ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలనే ఏమి పీకలేకపోతే ముఖ్యమంత్రిని పీకగలుగుతామా? ఈ నా కొడుకు రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే వీడికి మద్దతు ఇచ్చినటువంటి పార్టీ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటే రేపొద్దున్న హిందూ ధర్మాన్ని, దేశాన్ని, అగ్రకులాన్ని అందరినీ తిట్టిన వాళ్ళే కదండి. ఇది ఒక ఫ్యాషన్ అయిపోదా? ఇది ఒక అవకాశవాదంగా తీసుకోరా? వాడు తిట్టాడు కాబట్టి వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, నేను తిడతా, ఇస్తారు, సచ్చినట్టు ఇస్తారు. ఎందుకంటే ప్రజలు ఓట్లేస్తున్నారని చెప్పి రాజకీయ పార్టీలు కూడా నమ్ముతాయి. ఈ మాత్రం కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా హిందువులందరూ సెంటిమెంటల్ ఫూల్స్ లాగా సపోర్ట్ చేస్తారంటే ఎలాగండి? ఎవడు ఎవడికి సపోర్ట్ చేస్తున్నాడు? మనమేమైనా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నామా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి మనకు డబ్బులు ఇచ్చి ఫో పోస్టులు పెట్టిస్తున్నాడా? మన గుండెలు రగిలిపోయి మనకు జరిగినటువంటి అన్యాయానికి, మనకు జరిగినటువంటి అవమానానికి ప్రశ్నిస్తుంటే ఏదో ఒక టికెట్ రాకుండా అని చెప్పి మనం పోరాడుతుంటే వీడు జగన్మోహన్ రెడ్డి వంక చూపించి సెంటిమెంట్ రాజకీయాలు చేస్తున్నాడా? వీడికి మనందరం మద్దతు పలకాలా? ఇలా నా కొడుకుని ఒక్కసారి టికెట్ ఇవ్వకుండా ఆపుతేనే కదండి ఇంకొక నా కొడుకు ఎప్పుడు కూడా మన హిందూ ధర్మం జోలికి రాకుండా ఉంటాడు, భయం అనేది ఏర్పడుతుంది. వీడికి మనం సపోర్ట్ చేయాలా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? నా హిందూ అన్నదమ్ములారా, దయచేసి నా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇలాంటి మోసగాళ్ళు మాటలు నమ్మద్దయ్యా. దయచేసి కొంచెం ఆలోచించండి. నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదని పదే పదే చెప్తూ ఉన్నా. ఎవడు నా ధర్మానికి అన్యాయం చేసినా ప్రశ్నించడమే నా ధర్మం. ఎవడు మనకేమి ఇవ్వడిక్కడ. హిందువులు అంటేనే అనాథులుగా తగలడ్డారు. ఇలాంటి తిట్టే నా కొడుకుల్ని శాసనసభలో పంపిస్తే ఇంకా మనం బెగ్గర్స్ అంటే దారుణంగా తయారవుతాం. వాడి మనసులో ఉన్నటువంటిది, వాడి వ్యక్తిత్వంలో ఉన్నటువంటి, ఆ రక్తంలో నిండిపోయినటువంటి ఆ మతాన్ని వదిలేసి మనకు సపోర్ట్ చేస్తాడండి వాడు. రెండు సార్లు ఏడిసినంత మాత్రాన్ని సెంటిమెంట్ ఫీల్ అయిపోతే ఎలా సోదరులారా? అర్థం చేసుకోండి. నేను రేపొద్దున మళ్ళీ ఒక వీడియో పెడుతున్నా, అవన్నీ సాక్ష్యాలతో సహా మీకు పెడతాను సోదరులారా. దయచేసి నిజాన్ని ఉన్నది ఉన్నట్లు మీకు చెప్పే ప్రయత్నమే కానీ నేనేది వైసీపీ తొత్తునో, లేకుంటే బీజేపీ తొత్తునో, లేకుంటే టీడీపీ తొత్తునో, janasena తొత్తునో కాదు. హిందూ ధర్మానికి బానిస. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ.